హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. Friends, మీ ముందుకైతే ఇంకో టిప్ అయితే వచ్చేసాను. ఆ టిప్ ఏంటంటే మంగు మచ్చల కోసం చెప్తానండి. మీరు కంటిన్యూగా ఫాలో అయితే మంగు మచ్చలు మనం వారం రోజుల్లోనే రిమూవ్ చేసుకోవచ్చు. మంగు మచ్చలు చాలా ప్రాబ్లం అవుతుంది ఈ మధ్యకాలంలో. బ్లడ్లో తేడా రావడం వల్ల, ఎండలో ఎక్కువ తిరగడం వల్ల చాలామంది చిన్న వయసులో కూడా, పెద్ద వయసు ఒక 60 వచ్చాక వచ్చేవి మంగు మచ్చలు. కానీ ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా అదే చిన్నపిల్లలు అంటే మరీ కాదులేండి, ఒక 30 దాటేసరికి మంగు మచ్చలు అయితే కనిపిస్తున్నాయి. వాళ్ళ కోసం అనేసి నేను చెప్దామని చెప్పి ఇవాళ ఈ టిప్ పెంచుకున్నాను. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రెండే రెండండి. వీటి వల్ల ఏం తగ్గుద్ది అని అనుకోవద్దు, దీన్ని కంటిన్యూగా తీసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. విటమిన్ ఈ క్యాప్సుల్ అండి, మీకు మా మెడికల్ షాప్లో దొరుకుద్ది విటమిన్ ఈ క్యాప్సుల్. అలాగే అలోవెరా జెల్లో అంటే ఇంట్లో ఓన్గా రెడీ చేసుకున్నది అయిపోయిందండి. ఈ పెళ్ళిళ్ళకి వెళ్ళడం మొత్తం అంతా వాడేసాం మా పిల్లలు నేను, దానివల్ల రెడీమేడ్ తీసుకోవాల్సి వచ్చింది. నేనైతే ఈ రెండింటితోటే మనం మంగు మచ్చలు ఎలా కవర్ చేసుకోవాలన్నది చూపిస్తాను. వీడియో అయితే చూసేయండి. అంటే చాలామంది చెప్తున్నారు మీరు వాడే ఇంగ్రీడియంట్స్ మాకు కనిపించట్లేదని. నాకు నేను తీసుకుంటున్నాను కదండి, ఎలా కనిపిస్తే చెప్పండి. కొంచెం కొంచెం పాపులర్ అయ్యాక అప్పుడు ఖచ్చితంగా ఏం కావాలో అవన్నీ కొనుక్కుంటాను. ఓన్లీ ఇప్పుడు నాకు నా దగ్గర ఉన్నటువంటి మొబైల్ తోటే నేను వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ యూజ్ అవ్వాలి కదండి. నేను ఎంత బాగా క్లిక్ అవుతానో చూసాక అప్పుడు మీకు తగ్గట్టుగా చేసి చూపిస్తాను. అలాగే ఇవాళ వీడియో చూసేద్దాం రండి. ఫస్ట్ విటమిన్ ఈ క్యాప్సూల్ కాకుండా అలోవెరా జెల్ తీసుకుందాం. ఒక్కొక్క ఎంటీ బౌల్లో నేను చూపించడానికి కింద ప్రాంతాలు చూపించామనుకోండి, పరిసర ప్రాంతాలు బాగోదు. అలోవెరా జెల్ 2 స్పూన్స్ తీసుకుందాం. ఇంకోటి ఏంటంటే, ఇంకోటి అడుగుతున్నారు, అవి మీరే చేసుకుని చూపిస్తున్నారు, మీరు బాగున్నారు ఆల్రెడీ అంటున్నారు. 2 క్యాప్సూల్స్ తీసుకుందాం అంటే చూపించడానికే కదండి, నాకైతే ప్రాబ్లం లేదు. మరి మీకు చూపించాలని నా ఫేస్ మీద అన్నీ చేసుకుంటున్నాను. మా వారు ఏమంటున్నారు, అన్నీ చేసేసుకొని ముఖం పాడు చేసేసుకుంటావా అంటున్నారు. అర్థం చేసుకోండి, చూపించాలి కదా. మనం ఈ క్యాప్సూల్ అయితే కొంచెం కట్ చేసుకుని దీంట్లో వేసుకుందాం. దీన్ని మిక్స్ చేసుకుందాం. ఒక క్రీమ్లా ఫామ్ అవుతుంది, మీరే గమనించిద్దరు కానీ చూపిస్తాను. బౌల్ పెద్దదైపోయినట్టుంది, ప్లీజ్ అడ్జస్ట్ అయిపోండి. ఎంత బాగా క్రీమ్లా అయిందో చూసారా, గమనించారా? Aloe vera gel, vitamin E capsule. దీన్ని మనం చిన్ని డబ్బాలో స్టోర్ చేసుకుని చక్కగా ప్రతిరోజు బయటే ఉంచేసుకోవచ్చండి. మనం వేసేది వాటర్ కంటెంట్ కాదు కదా.
ఇలా బాగా మిక్స్ చేస్తే మనకు ఒక క్రీమ్ ఫాలో అవుతుంది. మనం ఆల్రెడీ చిన్న చిన్ని లిప్ బాంబులని అవని ఇవని యూస్ చేసుకున్న చిన్న చిన్ని బాటిల్స్ ఉంటాయి కదా, ఇవి పడేయకండి, ఉంచుకోండి. వీటిలో స్టోర్ చేసుకుని క్యాప్ గట్టిగా గాలి వేయకుండా ఇందులో స్టోర్ చేసుకుని ఉంచుకుంటే మనకైతే చాలా లాగుద్దండి. నేను ఇందులో స్టోర్ చేస్తాను. నేను కూడా రాసి చూపిస్తానండి, మరి మీకు తెలియాలి కదా. నేను వాడేవన్నీ న్యాచురల్ అండి, చాలా బాగా వర్క్ అవుతాయి. మీరు ఖచ్చితంగా ఫాలో చేయండి. మీకు ఈ ప్రాబ్లం ఉంది అన్న వాళ్ళు ఖచ్చితంగా ఫాలో చేయండి. కొద్ది రోజుల్లోనే మంగు మచ్చలు మాయమవుతాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే తామరకు కూడా చెప్పొచ్చు, మరి మీరు అడిగితే చెప్తా. ప్లీజ్ మన ఛానల్లో కామెంట్ చేయండి ఎవరికైనా ఏమన్నా అవసరమైతే. నేనైతే ఇందులోకి తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా అయిందో చూసారా. ఫస్ట్ మీరు చూసేయండి. ఇలా మంగు మచ్చలు ఈ ప్రెసెస్లో అవుతాయి ఎక్కువ. చూడండి, నేను విటమిన్ ఈ క్యాప్సులను అలోవెరా జెల్ వేసాను. ఎంత బాగా క్రీమ్లా తయారైందో మీ కళ్ళ ముందే చూపించాను కదా. నేనైతే కొంచెం ఇక్కడ నాకు చిన్నగా అదే ఏదో చిలిపిరికాయ ఏదో స్టార్ట్ అయింది. ప్రజెంట్ అక్కడ రాసి చూపిస్తున్నాను మీకోసం. ఇంతే, నేనైతే ఈ దీంట్లో స్టోర్ చేసుకుంటాను. నేను ఇలా తీసుకొని జాగ్రత్త పెట్టుకుంటే మీకు చాలా వస్తుంది. డైలీ నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసుకోండి. ఖచ్చితంగా 1 వీక్లోనే మీకు రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఓకే అండి, మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, నలుగురికి ఉపయోగపడాలని నా ఆశ. ఓకే అండి, బాయ్ అండి. రేపొద్దున ఇంకో వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.